నా పేరు నాగేంద్ర రెడ్డి, మీరు చూస్తుంది జర్నలిస్ట్ టీవీ. ఈరోజు ఏదైతే జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మీడియా సమావేశంలో కొన్ని ఆరోపణలు, సంచలన ఆరోపణలు చేశారు. ఆరోపణల నేపథ్యంలో దానికి సరైన సమాధానం ఇవ్వాల్సింది ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలే దానికి సరైన సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అలైన్మెంట్ మార్పు చేర్పులలో బడుగు బలహీన వర్గాల రైతులు 56 మంది అన్యాయానికి గురవుతూ ఒక రాజకీయ పెద్ద ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన Harish Rao farm house alignment మార్పు వలన ఆయన నష్టపోకుండా సామాన్య రైతులు నష్టపోయే విధంగా అలైన్మెంట్ మార్చారంటూ కల్వకుంట్ల కవిత సంచలన ఆరోపణలు చేశారు. దాంతోపాటుగా ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు మాజీ మంత్రి హరీష్ రావు ఇద్దరు కూడా కొల్యూట్ అయిపోయారంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో కల్వకుంట్ల కవిత చేసిన ఆరోపణలు చాలా వాస్తవికతకు దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే 400 ఎకరాల ఫామ్ హౌస్ ఆ చుట్టుపక్క అలైన్మెంట్ గజిబిజిగా మారటం వెనక లోతైన విచారణ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా ఎలాంటి టెండర్లు లేకుండా వివిధ జిల్లాలలో హరీష్ రావు సంబంధించిన డైరీ ఫామ్ ద్వారా పాల కొనుగోలు కొనసాగుతున్నాయి. ఆ విషయంలో ఏడాది క్రితం, గత ఏడాది 2024లో ప్రస్తుతం ఆర్టీఏ కమిషనర్గా కొనసాగుతున్న ఆనాడు సీఎం ఆఫీసులో ఉన్న పిఆర్ఓగా ఉన్న అయోధ్య రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు ట్విట్టర్ ద్వారా. కానీ 4 రోజుల వ్యవధిలోనే ఆ ట్విట్టర్ సంబంధించిన ఆరోపణలు కనుమరుగైపోయాయి. మరి పాలు అక్రమంగా ఎలాంటి టెండర్లు లేకుండా, ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా గురుకులాలకు కానీ లేదా ప్రభుత్వ వసతి గృహాలకు ఏ రకంగా సరఫరా చేస్తున్నారు? దీనివల్ల చిన్నపాటి కాంట్రాక్టర్లు లేదా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కొంతమంది కాంట్రాక్టర్లు అన్యాయానికి గురవుతున్నారు. గతంలో అధికారంలో ఉన్న నేపథ్యంలో హరీష్ రావు తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని పాల వ్యాపారం చేసి కోట్ల కోట్లు ప్రభుత్వ ధనాన్ని కొల్లగొట్టారు. నిబంధనలకు విరుద్ధంగా కొల్లగొట్టిన నేపథ్యంలో ఏదైతే ప్రభుత్వ గురుకులాలకు కానీ ప్రభుత్వ వసతి గృహాలకు సరఫరా అవుతున్న పాలు ఏ ప్రాతిపదికన సప్లై చేస్తున్నారు, ఎప్పుడు టెండర్లు పిలిచారు, టెండర్ల వెనుకున్న కథా కమామిష్ ఏంటి, టెండర్లు లేకుండా ఎలా పాల విక్రయాలు కొనసాగుతున్నాయి అనేది ప్రధానమైన ఆరోపణ. దాంతోపాటుగా ఏదైతే త్రిబుల్ ఆర్ సంబంధించిన అలైన్మెంట్ ఉందో ఆ అలైన్మెంట్ గజిబిజిగా ఉంది. కేవలం సామాన్య రైతులు బలిపశువులు చేస్తూ సుమారు 56 ఎకరాలు అంటే 56 మంది రైతులకు సంబంధించిన భూమి కొల్లగొట్టే విధంగా అలైన్మెంట్ మార్చారు. కాబట్టి 400 ఎకరాల ఫామ్ హౌస్కి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసిన పూర్తిగా క్విడ్ ప్రోకోల్ టైప్లోనే అటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన హరీష్ రావు, అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళంతా కొల్యూట్ అయ్యి పార్టీని సర్వనాశనం చేసే విధంగా ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ తన ప్రాబల్యాన్ని కాపాడుకుంటూనే పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ నష్టం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో పూర్తిగా విచారణ జరిపించాల్సిన అవసరం ఉందంటూ కల్వకుంట్ల కవిత ఈరోజు సంచలన ఆరోపణలు చేసిన నేపథ్యం, దాంతోపాటు జూబ్లీ హిల్స్ ఎన్నికలు పూర్తి అయిపోయి కాంగ్రెస్ విజయం హస్తగతం చేసుకున్న సమయంలో కవిత వ్యూహాత్మకంగా ఈ ఆరోపణలు చేశారు. అయితే ప్రధానంగా ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మాజీ మంత్రి హరీష్ రావుని కలుపుతూ చేసిన ఆరోపణల విషయంలో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కనుక చిత్తశుద్ధి ఉంటే ఏదైతే ఆరోపణలు చేసినా అవి తాటాకు చప్పుళ్ళు కావు, చాలా నిజాయితీతోటి రాజకీయ ఆరోపణల మీద విచారణ జరిపించి నిజమైన వాస్తవికతను ప్రజల ముందు ఉంచాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది. ఇది ఏదో చిన్న చితక ఆరోపణలు కావు, రాజకీయ ఆరోపణలు అంతకన్నా కావు. ఇది పూర్తిగా అటు బీఆర్ఎస్ పార్టీలో లోపాయికారిగా కూర్చున్న ఒప్పందమా, లేకపోతే ప్రభుత్వ పెద్దగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హరీష్ రావుకి లోపాయికారిగా మద్దతు ఇస్తున్న విషయంలో రెండు ప్రధానమైన అంశాలు: అలైన్మెంట్ మార్పు, ఫామ్ హౌస్ను కాపాడటం, రెండవది పాల విక్రయాలు ఏదైతే టెండర్లు లేకుండా ఎలాంటి ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా పాల విక్రయాలు కొనుగోలు ఏ రకంగా కొనసాగుతున్నాయి, రెండేళ్ల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఆ రకంగా కొనసాగిస్తున్నారనే విషయంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కల్వకుంట్ల కవిత దోషిగా చెప్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలే ఈ విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి నిజాయితీని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.